Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి జనవరి సెకండ్న ఈవినింగ్ తీసిన నా ఈవినింగ్ రొటీన్ vlog అనమాట. సో చాలా అంటే చాలా హెడ్ఏక్గా ఉంది. జనవరి ఫస్ట్ ఈవినింగ్ నుంచి ఇలా హెడ్ఏక్ వస్తానే ఉంది. చాయ్ అనేది తగ్గించేసాను కదా, అది మైండ్లో పడిపోయి ఒక్కొక్కసారి హెడ్ఏక్ బీభత్సంగా వస్తుందన్నమాట. ఇంకా లాభం లేదని పాల ప్యాకెట్ అయితే తెప్పించుకొని టీ అయితే పెట్టుకుంటున్నాను. పాలు చూసింది లక్కీ పాప ఏడుస్తూ ఉందన్నమాట. కొంచెం పాలు డబ్బాలో పోసి ఇంకా తనకిస్తే పాలైతే తను తాగుతూ ఉంది. ఇంకా నా హెడ్ఏక్ గురించి దాని గురించి మాట్లాడుతూ ఉన్నాను, డైట్ గురించి. నేనైతే తాగలేకపోతున్నాను, నువ్వు తాగవే, నువ్వు అలా ఉండమాకని చెప్పేసి మా ఆయన అయితే నాకు సర్ది చెప్తున్నాడు. లేదు లేదు నువ్వు తాగట్లేదు కదా, మళ్ళీ నేను తాగుతుంటే ఆయనకు తాగాలని ఇంట్రెస్ట్ వచ్చిద్దేమో వద్దులే అని చెప్పేసి ఇంకా నేను కూడా స్కిప్ చేశాను. నేను కూడా తాగట్లేదు అంతగా. ఎప్పుడైనా ఇంకా నా వల్ల కావట్లేదు అన్నప్పుడు బయట నుంచి అన్న తీసుకొని వస్తున్నారు, లేదంటే చిన్నది పాల ప్యాకెట్ తెప్పించుకొని అప్పటికప్పుడన్నా తాగుతున్నాను. ప్రిన్స్కి ఫుల్ కాఫ్, సడన్గా ఒళ్ళంతా వేడైందనమాట. ఇంకా స్కూల్ నుంచి వచ్చి కాసేపు అయితే పడుకుంది. నా ఛాయ్ కూడా అయింది, ఛాయ్ అయితే పోసుకున్నాను. తను కంటిన్యూస్గా దగ్గుతుంటే ఇంకా నాగి అయితే తనకి హాట్ వాటర్ పెట్టారనమాట. హాట్ వాటర్ తాగితే కొంచెం కాఫ్ అనేది కంట్రోల్లో ఉంటుంది అని చెప్పేసి సాయంత్రం పూటే ట్యూషన్కి వద్దంటే వద్దని చెప్పేసి అన్నాను. నేను పంపించట్లేదని చెప్పేసి ఇంకా ప్రిన్స్ ఏడుపు స్టార్ట్ చేసిందనమాట. వాళ్ళ మిస్కి ఫోన్ చేశాను. చేస్తే పంపించండి, ఒకవేళ ఇబ్బందిగా ఉంది అని అంటే ఫోన్ చేస్తాను, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆవిడ అన్నారు. సో సరేలే అని చెప్పేసి ఇంకా తనైతే తీసుకెళ్దామని చెప్పేసి తనైతే నేను రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. లక్కీగా ఏడుస్తున్నాడు. నేను ఎప్పుడన్నా ఛాయ్ పెట్టుకున్నానంటే ఖచ్చితంగా మా లక్కీ ఏడుస్తూ నా దగ్గరికి వచ్చిద్దండి. సో ఇంకా తనకైతే పాలు పడుతున్నాను ఛాయ్ పక్కన పెట్టుకొని. నాగిని కొంచెం బట్టలు తీసుకొచ్చి ఇక్కడ ఏవా, నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అవి ఆరేసుకుంటాను అని చెప్తే, ఎందుకే అక్కడే అక్కడే మడత పెడతావుగా, ఈజీగా ఉంది ఈజీగా ఉంటుంది అంటావు కదనే, అక్కడే మడత పెట్టుకో అన్నాడు. మడత పెట్టుకుంటాను, ఒకసారి నువ్వు మడత పెట్టి నీకు తెలుస్తుంది అంతసేపు నిలబడి అని అంటే, సరే మడత పెట్టిస్తాను అని చెప్పేసి మా ఆయన నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకా లక్కీకి పాలు పడుతున్నానని చెప్పేసి ఈమె లోపలికి బయటికి తిరుగుతుంది. ఇంకా లక్కీకి కూడా పాలు పట్టేశాను. చాయ్ అయితే తాగుతూ నేను కూర్చున్నాను. మా ఆయన బట్టలు మడత పెట్టి ఇస్తున్నాడు. వద్దు వద్దు బావ నేను మడత పెట్టుకుంటానంటే, లేదు లేవే నువ్వు చాయ్ తాగు, కం అంటే దాన్ని ఆస్వాదిస్తూ తాగు, నేను బడత మడత పెడతాలే అని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే <laughs> ఫోల్డ్ చేస్తూ ఉన్నాడు. మంచిగా అనిపించింది అనమాట.
గేట్లు
తీసుంటే కథం, పాలు తాగేదైనా కూడా వదిలేసి లక్కీ పాప అయితే వెళ్తానే ఉంది బయటికి. బయటికి వెళ్ళడానికి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో నా పిల్లలు. ఇంట్లో ఉండి ఉండి ఒంటరిగా అనిపించి బయటి ప్రపంచం అంటే ఒక స్వర్గంలా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇంకా దండ మీద బట్టలు అయిపోయినాయి, పైన కూడా ఆరేసి ఉండే అనమాట. ఇంకా ఆయన వచ్చేసి అవన్నీ ఫోల్డ్ చేస్తున్నారు. కింద నేను చిన్న చిన్న పనులు కంప్లీట్ చేసుకొని పైకి వచ్చేసి నేను కూడా కొన్ని బట్టలు ఉంటే మడత పెట్టేశాను అనమాట. శారీస్ కూడా పాపం ట్రై చేశాడు, కానీ కింద ఫోల్డ్ వెళ్ళిపోతుందంట. సో అవ్వట్లేదని చెప్పేసి పక్కన పెట్టేసి ఆయన వల్ల ఆయన వరకు అయితే బట్టలన్నీ మడత పెట్టేశారనమాట. దీన్ని మాత్రం ఎవ్వరు తప్పుగా తీసుకురావద్దు ప్లీజ్.
ఎందుకు ఈ మాట
మాట అన్నానో మీకు తెలుసు, నేను ఈ త్రీ ఇయర్స్ నుంచి వెళ్ళి చేస్తున్న దాంట్లో నా భర్త నాకు హెల్ప్ చేసిన దాంట్లో మీరు అంటూ ఉన్న మాటలు విని విని ఈ మాట అన్నాను అంతే. సో ఇలాంటి హస్బెండ్ లేక చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. ఒకవేళ దీన్ని విమర్శిస్తూ నెగిటివ్గా కామెంట్ పెడతారు, నెగిటివ్గా ఆలోచించారు అని అంటే వాళ్ళ లైఫ్లో అలాంటి లేదు అనే అర్థం అనమాట. ఇలాంటి హస్బెండ్ ఉండే మీ చెల్లికో మీ అక్కకో మీకో ఉంటే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, నిజమా కాదా? ఇది ఒక ఆడపిల్లకి ఎంతకన్నా ఏం కావాలిగా చెప్పండి. సో అదే ఇంకా బట్టలు ఆరేయాలని చెప్పేసి అన్నాను కదా. సో ఇక్కడ ఉన్న బట్టలు మొత్తం ఫోల్డ్ చేసేసి బేసిన్లో పెట్టుకొని కింద ఉన్న ఉతికిన బట్టలు ఉంటే అవి కూడా తీసుకొచ్చి పైన అయితే ఆరేసాం అనమాట. ఇద్దరం కలిసి చక్కగా పనులు అయితే చేసుకున్నాము.
కాఫ్
వస్తూనే ఉంది, వద్దు అని చెప్పేసి అంటే ట్యూషన్కి వెళ్తానని చెప్పేసి ఓ ఏడుస్తూ ఉంది. వాళ్ళ మిస్కి ఫోన్ చేస్తే పంపించండి, ఒకవేళ ఎక్కువగా ఉంటే మళ్ళీ మీకు కాల్ చేస్తాను, మీరు అప్పుడు వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి అని అంటే సరే అని ఇంకా ఆవిడకైతే రెడీ చేస్తున్నాను పంపించడానికి. లక్కీ గాడికి నిద్ర వస్తున్నా కూడా నిద్ర ఆపుకుంటూ టీవీ చూస్తూ ఉన్నాడనమాట. ఫ్రెండ్స్ అమ్మకైతే రెడీ చేసి ట్యూషన్కి అయితే పంపించాను. ట్యూషన్ నుంచి వచ్చేసరికి ఫుల్ సిక్ అయిపోయి ఉందనమాట. వాళ్ళ మిస్ ఫోన్ చేశారు, కంటిన్యూస్గా కాఫ్ వస్తానే ఉంది, మన సిరప్ ఉంటే వేయండి అని చెప్పేసి అన్నారు. సో ఇంట్లో కాఫ్ సిరప్ ఉంటే అది వేసాను అనమాట. వేసి ఇంకా తనకైతే ఇడ్లీ తీసుకురమ్మని నాగినైతే పంపించేశాను. వంటగదిలో చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోవడానికైతే వంటగదిలోకి వచ్చానమాట. చాలా క్లమ్జీ క్లమ్జీ అయిపోయిందండి. రేపటి నుంచి వెళ్ళి అంటే మీకు జనవరి ఫస్ట్ది రెడీ అయిన vlog, పిల్లల్ని రెడీ చేసింది అదైతే పోస్ట్ చేయలేదు. నేను ముందు ఆ vlog అనేది పోస్ట్ చేస్తాను. తర్వాత మాది హౌస్ డీప్ క్లీనింగ్ అనేది చేస్తూ ఉన్నాం నిదానంగా. చాలా అంటే చాలా చేంజెస్ తీసుకొచ్చాను కిచెన్లో. చాలామంది అంతకుముందులాగా సర్దినట్టుగా అర్థం కావట్లేదు అక్క, నీట్గా అనిపించట్లేదు, కొంచెం చిందరవందరగా ఉంది వంటగది అని చెప్పేసి అన్నారు. నాకు కూడా అలాగే అనిపించిందండి. సో మార్చాలి. సో నెక్స్ట్ వీడియోస్ అవే వస్తాయి, సంక్రాంతి డీప్ క్లీనింగ్ వస్తాయి అన్నమాట. సో చూసేయండి, ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. చాలామంది ఇన్స్టాగ్రాముల్లో వాట్సాప్లో నాకు మెసేజ్ చేసేది, అక్క మాకు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. కీర్తి, నవ్య, ఇంకెవరున్నారబ్బా, ఆయిషా, ఇంకా ఎవరిదైనా పేరు మర్చిపోయి ఉంటే సారీ అమ్మ. నన్ను హాయ్ చెప్పమని అడిగిన ప్రతి ఒక్కరికి హాయ్ హాయ్ హాయ్. ఇంకెవరిదైనా పేరు మిస్ అయి ఉంటే సారీ అండి.
ఇంకా ఎవరో వైజాగ్ నుంచి ఒక ఫ్యామిలీ ఉంటుందండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనే హాయ్ చెప్పించమని అడిగారు. బట్ వ్లాగ్స్ తీసే టైంకి, పోస్ట్ చేసే టైంకి, లేదా వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి గుర్తుండదండి, సారీ. అంతే, గుర్తుంటే మాత్రం మోస్ట్లీ చెప్తూ ఉంటాను. ఇంకా పిల్లల్ని అయితే లక్కీ గడికే స్నానం చేయించాను, ఆవిడకైతే ఏం స్నానం చేయించలేదు, మళ్ళీ ఎక్కువైపోయిద్దని. ప్రిన్స్కి హోంవర్క్ ఉందంటే అదొక ఏమంటారు ఒక పిచ్చిలా చేసిద్దండి, నాకు అర్థం కాదు. కాసేపు ఉండమ్మా, కాసేపు ఆగమ్మా అంటే కదిలించిన కదిలించినట్టే ఉంటుంది. ఒంట్లో కూడా బాగాలేదుగా, కొద్దిసేపు కూర్చో, నేను తర్వాత నేనే పిలుస్తాను, నేను చెప్తానన్నా కూడా ఆ బుక్ పట్టుకొని అటు ఇటు నేను ఎటు తిరిగితే అటు అది బుక్ పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి కోపంలో అరుస్తాను కూడా, అరిసినా తిట్టినా కొట్టినా ఇంకా ఆమె అది మానుకోవట్లేదు. మేబీ ఆమెకి ఏమైనా టెన్షన్ వస్తుందేమో, వర్క్ ఉంది హోంవర్క్ చేయాలి అనేది. ఆ భయం ఉండడం మంచిదే కానీ అతి ఉండకూడదు అనిపించింది నాకైతే. ఇంకా మళ్ళీ చెప్తా ఉన్నాను ఆమెకి నిదానంగా మార్చాలి ఆ అలవాటుని. ఇంకా ప్రిన్సీకి ఒళ్ళు వేడెక్కుతుంది కదా, ఆయిల్ పెడదాము. ఫస్ట్ జనవరి ఫస్ట్ నా హెడ్ బాత్ చేయించాను, ఇది సెకండ్ ఈవినింగ్ అది. ఇప్పటిదాకా హెడ్కి ఆయిల్ లేదనమాట, వద్దులే వెయిట్ చేసిందేమో అని చెప్పేసి హెయిర్కి ఆయిల్ పట్టిస్తున్నాను. లక్కీ అయితే నాకు పెట్టు ఆయిల్, నాకు పెట్టు అని తెగ తిరుగుతూ ఉంది ఆయిల్ డబ్బా చుట్టూ అనమాట. ఇంకా వేసినట్టు యాక్ట్ చేసినా కూడా ఆమె తెలిసిపోతుంది తనకి, ఆ వేయలేదు వీళ్ళు యాక్ట్ చేస్తున్నారని, అసలు రుద్దుకోవట్లేదు. నూనె పడితే మాత్రం ఖచ్చితంగా రుద్దుకునేది, ఎంత తెలియగలదో లక్కీ వాడైతే అసలు. ఇంకా నూనె డబ్బా చుట్టూ ఎటు పెడితే అటు వచ్చేసి తిరుగుతూ ఉండే. ఆమెని డైవర్ట్ చేయడం కోసం nagnyagi టీవీలో పాటలు పెట్టారు, ఆ పాటలు వినుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ చేస్తూ ఉంది. ఈ లింగిడి లింగిడి సాంగ్ అంటే పిచ్చ ఇష్టం లక్కీ పాపకైతే. రాగానే ఆ స్టెప్ వేసేసిద్ది ఆటోమేటిక్గా, ఆ స్టెప్ ఎలా వచ్చిద్దో అలా వేసిద్ది అనమాట. భలే అనిపించింది చూసారా, నాయమ్మ నా తల్లి అన్నదానికి ఇలా హార్ట్ కొట్టుకోవడం ఎంత బాగా అనిపించిద్దో. నా ఇద్దరు రత్నాలు లాంటి బిడ్డలు అన్నమాట. సో ఇంకా ప్రిన్స్ అమ్మకు కూడా మొత్తం బాగా ఆయిల్ అయితే పట్టించాను హెయిర్కి. ఇట్లా వేడి చేసింది ఒంట్లో బాగాలేదు అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా పారాషూట్ ఆయిలే యూజ్ చేస్తాను అనమాట. ఇంకా మిగతా టైంలో సీసా ఆయిల్ యూజ్ చేస్తున్నాను కదా, ఆ ఆయిల్ ఒకటి ఉంది, ఇంకోటి నేను ప్రిపేర్ చేసిన ఆయిల్ ఒకటి ఉంది. సో అది కూడా మీకు ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. చాలామంది హెయిర్ కేర్, ఇంకోటి మొలకెత్తిన రాగులది వీడియోస్ చేయమని చెప్పేసి ఇలా చాలా అడుగుతున్నారు. చేస్తానమ్మా, వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాను. శారీస్ కలెక్షన్ కూడా చేశాను చూసారా. నేను మీరు అడుగుతారా నేను చేస్తాను, కానీ దానికి వ్యూస్ రావట్లేదు, అదే నాకు బాధ అవుతుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇది కంటెంట్ కానీ కంటెంట్ చేస్తే ఛానల్ పడిపోయిద్దేమో అని చెప్పేసి కొంచెం పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాను. సో డెఫినెట్లీ చేస్తాను మీరు అడిగినవి. ఇంకో కొంతమంది అయితే అక్క ప్రిన్స్కి అంతా హెయిర్ వద్దక్క, కట్ చేయించేసి తినేది ఫుడ్ అంతా హెయిర్కే పోయిద్ది అది ఇది అని అంటున్నారు. మేబీ పోతుందేమో కానీ మరీ అంత ఏం పోదులేండి, కొంచెమే పోతుంది. బట్ నాకు జుట్టు అంటే చాలా ఇష్టం, నా జుట్టు కూడా చాలా ఉండేది. సో ఇప్పుడిప్పుడు మొత్తం ఊడుతుంది. సో మా ఆయనకు కూడా జుట్టు ఇష్టం అనమాట, అందుకే పెంచుతున్నాను. ఎవరో కామెంట్ చేస్తే నిజంగా అలా ఉంటుంది అందుకే సన్నగా అయిపోతుందా కట్ చేపిద్దాం అని చెప్పేసి nagnyagi అన్నారు. లేదు లేదు అలా ఏం ఉండదులే, ఎంత తీసుకోవాలి అంతవరకే తీసుకునేది, కానీ మొత్తం తినేదంతా జుట్టుకే ఏం పోదులే అని చెప్పేసి అన్నాను అనమాట. సో నాకైతే హెయిర్ అంటే చాలా ఇష్టం, అందుకే పెంచుతున్నాను, వేస్తాను. జుట్టు అయితే కట్ చేసే ప్రసక్తే లేదనమాట. లక్కీ గాడికే చేపిస్తానండి. సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి గుండు చేపిస్తాను. ప్రిన్స్ అమ్మ కూడా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చేపించాను అనమాట గుండు. ఇంకా అది పిల్లలు ఇద్దరిని రెడీ చేసిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళాను అనమాట. ప్రిన్స్ అమ్మకి హోంవర్క్ వాళ్ళ డాడీ చెప్పాడేమో కూర్చొని చేసుకుంటా ఉంది. సో ట్యూషన్లో ఒక అంటే నేను నెక్స్ట్ ఇయర్కి తన్ని జంప్ చేపిస్తున్నాను కదా, ఫస్ట్ క్లాస్ సిలబస్ కూడా కవర్ చేసుకుంటూ వస్తున్నారనమాట టీచరు. సో తను అవి చేస్తూ ఉంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ vlog అనమాట. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ ఏంటంటే ప్రిన్స్ అమ్మ లక్కీకి నేను ఫుడ్ అదే టిఫిన్ తినిపిస్తున్నాను ఎదురు ఆంటీ వాళ్ళ ఇంట్లో కూర్చొని. సో అట్టు వేసారు ఆంటీ, సో చిన్న అట్టు వేసేస్తే ఆమెకైతే తినిపిస్తున్నాను. నాగి ఫోన్ పట్టుకొని కనిపించగానే హాయ్ అని చెప్పేస్తుంది లక్కీ. ఇక్కడ బండ ఎందుకు కదిలిస్తున్నారంటే ఒక చిన్న పిల్లి పిల్ల అందులో ఉంది అనమాట. పెద్ద పిల్లి పిల్ల దాని వెంటపడి దాన్ని కొట్టిందేమో భయపడి ఆ హోల్ దగ్గరే ఉంటుంది, బయటికి అసలు రావట్లేదు. సో దాన్ని పిలుస్తూ ఉన్నారు, దాన్ని బయటికి కొడతా ఉంటే అసలు రావట్లేదు. ఇంకా గట్టిగా ఏదైనా కర్ర దాన్ని పొడిచి కొట్టి బయటికి రావడం తీసుకురావడానికి కూడా అవ్వట్లేదు. ఇంకా అప్పుడో ఇప్పుడో బయటకు వచ్చన్నా తింటుందో తాగుతుందో అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు పాల ప్యాకెట్ తెప్పించాము ప్రిన్స్ అమ్మతోని. తెప్పించి ఒక ప్లేట్ పెట్టేసి దాంట్లో కొన్ని పాలు నీళ్ళు కలిపి అయితే పోసి పెట్టామన్నమాట. ఇంకా అది బయటికి రావట్లేదు, చాలా అంటే చాలా భయపడిపోయింది. పెద్దది పిల్లి ఉంది, ఆ పిల్లికి చిన్న పిల్లి పిల్లి అయితే జడుచుకుందనమాట. అది కొట్టిందో ఏమైందో ఏమో కానీ అది మూలుగుతూ అక్కడే ఉండిపోతుంది అనమాట. సో దానికోసమే ఇంక ఈ పాలు నేను పోస్తా అంటే లేదు నేనే పోస్తా అని వెళ్ళి ప్లేట్ అయితే తీసుకొని వచ్చింది ప్రిన్స్ అమ్మ. ఇదిగోండి ఇక్కడ ఈ బండ కింద ఉందనమాట, నా కాళ్ళ కింద ఉన్న బండ కింద ఉంది. సో ఇంకా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో వాటర్ పాలు కలిపేసి అక్కడైతే పెట్టాము. దానికి నచ్చినప్పుడు వచ్చి తాగేసి మళ్ళీ అందులోకి వెళ్ళిద్దిలే ఉద్దేశంతో ఇంకా అలా అయితే పాలు పోసి పెట్టాము. అక్కడ పిల్లి పిల్ల ఎలా అరుస్తుందో లక్కీ అలా అరుస్తుందండి అక్కడ నిల్చొని. ఇంకా భలే అనిపించింది పొద్దు పొద్దున్నే ఈ ఇన్సిడెంట్ అనమాట. ప్రిన్స్కి ఇంకా ఫుల్గా ఫీవర్ వచ్చేసింది నైట్, సరిగ్గా నిద్రపోలేదు. అందుకే వాళ్ళ స్కూల్కి కూడా ఏం పంపించలేదు. స్కూల్ ఇప్పుడు అంతటా గవద బిళ్ళలు వస్తున్నాయండి, జాగ్రత్త, అమ్మవారు పోస్తుంది, దాన్ని కూడా అమ్మవారే అంటారు. అది కొంచెం అంటూ అనమాట. ఇదిగోండి ఈ చిన్న బుడ్డి పిల్లి పిల్లి ఉంది, మనుషులను కనిపించిన సౌండ్లు వినిపించిన మళ్ళీ ఎమ్మటే వెళ్ళిపోతుంది అనమాట వెనక్కి. నిన్న మనం పూరింట్లో నేను రొయ్యల వేపుడు చేపల పులుసు చేశానండి. ముందు ముందు ఆ వీడియో కూడా వచ్చింది, చూసి ఆదరించండి. ఇంకా ఇద్దరు పిల్లలకి ఆంటీ టిఫిన్ వేసింది, ఇద్దరికి తినిపించేసాను. తర్వాత నేను చాయ్ పెట్టేసి ఆంటీ కొంచెం చాయ్ ఇచ్చి నేను కొంచెం చాయ్ తాగాను అనమాట. ఇంకా నెక్స్ట్ లక్కీ ఇక్కడికి స్నానం చేయించాను. ఇప్పుడు ప్రిన్స్ అమ్మకైతే ఏం స్నానం అదేం చేయించలేదండి, డ్రెస్ మార్చాను అంతే. ఎందుకు అనంటే మళ్ళీ దగ్గు ఒకటే ఉంది, జ్వరం ఒకటే ఉంది, ఇప్పుడు మళ్ళీ జలుబు చేసిద్దేమో వద్దులే అని చెప్పేసి ఇంకా తనకైతే జస్ట్ డ్రెస్ అయితే చేంజ్ చేసి కాళ్ళు చేతులు మొహం కడిగేసి ఉంచాను అనమాట. జుట్టు అయితే వేసాను. ఇంకా తన్ని స్కూల్కి అయితే పంపించలేదు, కానీ సాయంత్రం పూటే ట్యూషన్కి పంపించాను అనమాట. సో మీకు అది నెక్స్ట్ వ్లాగ్లో వచ్చింది. ఇక్కడ ఆ డ్రెస్ నచ్చలేదు, ఫుల్ హ్యాండ్స్ ఉండొద్దంట లక్కీకి, తీసేయమని చెప్పేసి గోల గోల చేస్తుండే. ఆమె అదోటి ఇదోటి చెప్పి ఆమె మైండ్ అయితే డైవర్ట్ చేసాము. ఏదైనా ఇస్తా అని చెప్పేసి ఇవ్వకపోతే కింద బొర్లి ఏడుస్తూ ఉందనమాట. ఇంకా ఆమె ఫ్రెష్ అయిన తర్వాత ప్రిన్స్ అమ్మ కొంచెం సిరప్ కూడా వేసేసి వాళ్ళిద్దరిని చోట కూర్చోబెట్టేసి ఇంకా నేను ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ రోజుకి వచ్చేసి ఒక నాలుగైదు జతలు ఇరు ఇడుస్తాడండి.
లక్కీగాడు
ఈయనేమో పనికి వెళ్ళేటప్పుడు వచ్చిన తర్వాత షార్ట్ టీ షర్ట్ వేసుకొని ఒకటి, ప్రిన్స్ అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్ నుంచి వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా నాకు నైటీ ఒక డ్రెస్, ఇట్లా రోజుకు ఒక నాలుగైదు జతలు అట్లా పడతానే ఉంటాయి. రెండు రోజులు ఉతకలేదంటే మూడో రోజుకి ఇంకా బండెడ్ అవుతాయి అనమాట. అందుకే బట్టలన్నీ ఇప్పుడు ఉతకడం అయితే స్టార్ట్ చేశాను.
ఇదండి వాళ్ళ vlog. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.